అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు రాజకీయాలు వెరీ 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 స్పెషల్ అని కూడా మనం తెలియజేసుకోవచ్చు. మొన్న జరిగినటువంటి నెల్లూరు మేయర్కి సంబంధించి అవిశ్వాస తీర్మానం, అక్కడ పెద్దారెడ్లనే అనిల్ కుమార్ యాదవ్ ఉనికిచ్చాడా? అనిల్ కుమార్ యాదవ్ పని అయిపోయింది. గతంలో పెద్ద పెద్దగా అరిచి జనాలను గందరగోళం చేశాడు. మరి వైసీపీలో ఆయన తొక్కేశారు, అధపాతాళానికి వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు మాత్రమే తలుక్కును మెరుస్తాడు, వెళ్ళిపోతాడని చెప్పి అందరూ కూడా అనిల్ కుమార్ యాదవ్ని ట్రోల్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే ఒకసారి వచ్చాడు, నెల్లూరుని షేక్ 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 చేశాడని కూడా మనం తెలియజేసుకోవచ్చు. నెల్లూరు మేయర్ అవిశ్వాస తీర్మానం సందర్భంగా అనిల్ కుమార్ యాదవ్ చక్రం తిప్పినటువంటి పరిస్థితులు కళ్ళకు ఇప్పుడు కూడా కనపడతా ఉన్నాయని కూడా తెలియజేసుకోవచ్చు. ఈ నెల 18వ తేదీన నెల్లూరు కార్పొరేషన్ మేయర్ శ్రవంత్పై అవిశ్వాస తీర్మానానికి తెలుగుదేశం పార్టీ చర్యలు తీసుకుంది. నెల్లూరులో 54 కార్పొరేటర్లు గతంలో వైసీపీ టైంలో గెలిచినటువంటి వాళ్ళే. వారిలో 38 మంది కార్పొరేటర్లు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళారు. ఎందుకంటే గతంలో మరి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు గతంలో వైసీపీ తరఫున ఎమ్మెల్యే గారు, సో ఆయన తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిన సందర్భంలో కూడా కొంతమంది ఆయనతో పాటు కార్పొరేటర్లు వెళ్ళినటువంటి పరిస్థితులు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో కొంతమంది కార్పొరేటర్లు అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి మెజార్టీగా కూడా 38 కార్పొరేటర్ల బలం ఉంది. అక్కడ అవిశ్వాస తీర్మానం పెట్టాలంటే 28 కార్పొరేటర్లు సరిపోతారు. సో తెలుగుదేశం పార్టీ మరి అవిశ్వాస తీర్మానం తీసుకొని, అంటే గత రాబోయే 6-7 నెలల్లో కూడా కొన్ని కార్యక్రమాల దృష్ట్యా కూడా వారు అవిశ్వాస తీర్మానం వైపు అడుగులు వేయటం జరిగింది. అప్పుడు వైసీపీ చేసినటువంటి గందరగోళ పరిస్థితులు, వైసీపీ ఇక్కడ చతురత ప్రదర్శించింది. అనిల్ కుమార్ యాదవ్ హుటాహుటిన నెల్లూరుకు వచ్చి అక్కడ ఒక 5 కార్పొరేటర్లని తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో మళ్ళీ వైసీపీలోకి వాళ్ళని తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేశారు. సో అయిపోయింది, ఇంకేముంది, ఇంకో 10 మంది కార్పొరేటర్లు వస్తున్నారు, మళ్ళీ వైసీపీకి కార్పొరేటర్ల బలం పెరుగుతుందని చెప్పి వైసీపీ ఆడినటువంటి ఒక గేమ్, ఆ గేమ్ తోటి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పెద్దారెడ్లు షేక్ అయ్యి గందరగోళంగా కూడా అక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లను కాపాడుకునే పనిలోకి వెళ్ళిపోయారు. ఈ నెల 17వ తేదీ వరకు కూడా కార్పొరేటర్లు ఏ కోరిక కోరితే ఆ కోరిక వారి దగ్గర ఉన్నటువంటి 38 కార్పొరేటర్లకి వారు ఏమడిగితే అది, ఎక్కడ పుణ్యక్షేత్రాలు తీసుకెళ్ళమంటే పుణ్యక్షేత్రాలు తీసుకెళ్లారు, గోవా తీసుకెళ్ళమంటే గోవా తీసుకెళ్లారు, వారు కాంట్రాక్టులు ఇప్పించమంటే కాంట్రాక్టులు ఇప్పించారు. గందరగోళ పరిస్థితుల్లో కూడా వైసీపీ కార్పొరేటర్లను అక్కడ కాపాడుకునే పనిలో కూడా తెలుగుదేశం పార్టీ మరి నిమగ్నమైందని కూడా తెలియజేసుకోవచ్చు. వైసీపీ చేర్చినటువంటి 5 మంది కార్పొరేటర్లు కూడా మరో ఇద్దరు మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి మేము తెలుగుదేశం పార్టీని వీడటం లేదు, మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి వెళ్తున్నామని వారు చెప్పటం, అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్ మరొక ప్రణాళిక రచించుకొని ఇంకో 10 మంది కార్పొరేటర్లు మళ్ళీ వైసీపీలో చేరటానికి రెడీగా ఉన్నారంటంతో కూటమి కోటరీలో ఉన్నటువంటి కార్పొరేటర్లు ఏ క్షణమైనా జారిపోతారని అక్కడ వారంతా కూడా వారిని కాపాడుకునే పనిలో ఉన్నారు. ఈలోపు మేయర్ రాజీనామా చేసేసింది. ఇప్పుడు ఎవరి మీద అయితే అవిశ్వాస తీర్మానం పెట్టారో ఆమె రాజీనామా చేసినప్పుడు ఇంకా అవిశ్వాస తీర్మానం వీగిపోద్ది కదా. మీరు కొత్తగా ఉన్నటువంటి వ్యక్తి కార్పొరేటర్లో ఒకరిని మేయర్గా సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇదంతా కూడా నెల్లూరులో గేమ్ చేంజ్ అయిందని కూడా మనం తెలియజేసుకోవచ్చు. వైసీపీ నెల్లూరులో అసలు లేదు, వైసీపీకి నెల్లూరులో యాక్టివ్గా లేదు, వైసీపీ పని అయిపోయింది. నెల్లూరులో గతంలో మరి క్లీన్ స్వీప్ చేసింది. నెల్లూరు అసెంబ్లీలో వైసీపీ ఘోర పరాజయం పొందిన తర్వాత వైసీపీ పార్టీ అతలాకుతమైంది. అనిల్ కుమార్ యాదవ్ బెంగళూరులోనే పరిమితమయ్యారు. అసలు ఆయనకి ఎక్కడా కూడా ఇన్ఛార్జి పోస్ట్ లేదు. అనిల్ కుమార్ యాదవ్కు రాజకీయంగా కూడా భవిష్యత్తు లేదని నిన్నటి వరకు గందరగోళ పరిస్థితులు సృష్టించినటువంటి వ్యక్తులు ప్రస్తుతం నెల్లూరు వైసీపీ టీడీపీని భయపెట్టిందా అనే కోణంలో కూడా ఆలోచిస్తూ ఉన్నారు. పెద్దారెడ్లు ఒక్కసారిగా కూడా కంగుతిన్నారా అనే పరిస్థితిలో, ఎందుకంటే అటు వైసీపీ వైపు ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి వీరు ముగ్గురు కలిసి ఆడినటువంటి గేమ్లో అటు నారాయణ నెల్లూరు మంత్రిగా ఉన్నటువంటి నారాయణ గారు కానీ, కోటంరెడ్డి శ్రీధర్ గారు కానీ, మరి సోమిరెడ్డి కానీ, ఇతరితర వైసీపీ కి దెబ్బకి కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా అలర్ట్ అయినటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఈ గేమ్ చేంజ్ లో కూడా మేయర్ పదవి మళ్ళీ తెలుగుదేశం పార్టీనే వరించిందని కూడా మనం తెలియజేసుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా నెల్లూరు రాజకీయాల్లో ఉన్నటువంటి పెద్దారెడ్లు ఇప్పటికే కొంత అంతర్మదనంలోకి వెళ్ళారని కూడా తెలియజేసుకోవచ్చు. ఒకరిద్దరు రెడ్లు అయితే ఆలోచనలో పడ్డారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు మొత్తం ముఖ చిత్రం అంతా కూడా కొంత ఎక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నెల్లూరు జిల్లా నుంచే అది డౌన్ ఫాల్ అవటం కానీ హై ఫాల్ అవటం కానీ నెల్లూరు జిల్లా నుంచే ప్రారంభమవుతుంది. గతంలో మనం చూసాం, గతంలో పరిస్థితులు మనం కనుక బేరీజ్ వేసుకుంటే నెల్లూరు రాజకీయాల నుంచే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కూడా కొంత మార్పులు వస్తాయని తెలియజేసుకోవచ్చు. అటు మేకపాటి ఫ్యామిలీ కానీ, నేదురుమల్లి ఫ్యామిలీ కానీ, అదేవిధంగా నల్లపరెడ్డి ఫ్యామిలీ కానీ, ఆదాల ఫ్యామిలీ కానీ, వేమిరెడ్డి ఫ్యామిలీ కానీ, మేకపాటి ఫ్యామిలీ కానీ, మాగుంట ఫ్యామిలీ కానీ, కోటంరెడ్డి ఫ్యామిలీ కానీ, కాకాని వీళ్ళంతా కూడా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు. గతంలో వీరంతా ఒకే పార్టీలో పనిచేస్తారు. ఏ పార్టీ అయితే అధికారంలోకి 2000 నెక్స్ట్ ఎలక్షన్స్ లో వస్తుందో మరి నెల్లూరు పెద్దారెడ్లు మరి దాన్ని గెస్ చేసి ఆ పార్టీలోకి వెళ్ళి వారు అక్కడ చక్రం తిప్పే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. సో రాబోయే రోజుల్లో నెల్లూరు పెద్దారెడ్ల రాజకీయం మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలను కూడా షేక్ చేస్తుందని కూడా మనం తెలియజేసుకోవచ్చు. అనిల్ కుమార్ యాదవ్ గేమ్ చేంజర్ గా మారిపోయారు నెల్లూరు రాజకీయాల్లో. నెల్లూరు రాజకీయాల్లో వైసీపీలో అనిల్ కుమార్ యాదవ్ యాక్టివ్ గా లేడు. అనిల్ కుమార్ యాదవ్ ప్రస్తుతం బెంగళూరులో వ్యాపారాలకే పరిమితమయ్యాడు. ఆయన రాజకీయంగా కూడా నెల్లూరులో రాబోయే రోజుల్లో ఆయనకి పొలిటికల్ ఫ్యూచర్ ఉండదనే మాటలకు చెక్ పెడుతూ మొన్న కార్పొరేషన్ మేయర్ అవిశ్వాస తీర్మానం సందర్భంగా అనిల్ కుమార్ యాదవ్ కూడా అక్కడ ఒక సీనియారిటీ లీడర్ చేసేటువంటి కార్యక్రమాల్లో మరి ఆయన చూపించినటువంటి గేమ్ చేంజ్ ప్లానే నెల్లూరు వైసీపీ మళ్ళీ పుంజుకుంది అని చెప్పడానికి ఒక ఉదాహరణగా కూడా చెప్పవచ్చు. ఎందుకంటే కొన్ని ఛానల్లో మాత్రం అనిల్ కుమార్ యాదవ్ తొందరపాటు నిర్ణయం వల్ల, అత్యుత్సాహం వల్ల మేయర్ పదవి జారిపోయిందని కొన్ని ఛానల్లో కొన్ని కథనాలతోటి కూడా ఆయనకు మరి ఆయన మీద కూడా విమర్శలు గుప్పించినటువంటి పరిస్థితులు. అనిల్ కుమార్ యాదవ్ చేసినటువంటి అక్కడ గందరగోళ పరిస్థితులే తెలుగుదేశం పార్టీని అంతర్మదనంలోకి తీసుకెళ్లాయి, ఆలోచింపజేశాయి, వారి చేత అనవసరపు ఖర్చులు పెట్టించాయి. అదేవిధంగా మేయర్పై అవిశ్వాస తీర్మానం జరుగుతుంది అందరని ఊహించిన తరుణంలో ఆమె చేత స్రవంతి మేయర్గా, అప్పటి వరకు మేయర్గా కొనసాగుతున్నటువంటి స్రవంతి రాజీనామా చేయడంతో నెల్లూరు రాజకీయాల్లో ఒకసారిగా కూడా అనిల్ కుమార్ యాదవ్ గేమ్ చేంజర్ గా మారిపోయారని కూడా తెలియజేసుకోవచ్చు. కొంతమంది రెడ్లు అనిల్ కుమార్ యాదవ్ దెబ్బకు కూడా మెత్తబడ్డారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఏదేమన్నప్పటికీ కూడా రాజకీయాల్లో ఎత్తులకు పై ఎత్తులేస్తేనే సక్సెస్ కాగలరు. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో ఎప్పుడైతే విఫలమవుతారో అప్పుడు కొంత రాజకీయంగా కూడా వారి డౌన్ ఫాల్ మరి పడిపోతుందని, వారి గ్రాఫ్ పడిపోతుందని కూడా మనం తెలియజేసుకోవచ్చు. ఏదేమైనప్పటికీ రాబోయే రోజుల్లో నెల్లూరు రాజకీయాల్లో మళ్ళీ అనిల్ కుమార్ యాదవ్ గనక యాక్టివ్ అయితే అది మరింతగా కూడా నెల్లూరు వైసీపీలో కొంత ఉత్సాహం వస్తుందని. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే కూడా నెల్లూరు రాజకీయాల్లో కూడా నిన్న చేసినటువంటి అన్నదాన కార్యక్రమాలు కానీ, వస్త్రదాన కార్యక్రమాలు కానీ, అదేవిధంగా మరి కొన్ని చోట్ల మిగతా సేవా కార్యక్రమాల ద్వారా కూడా జగన్మోహన్ రెడ్డికి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కాన్స్టిట్యున్సీలో వైసీపీ ఉరకలేసే ఉత్సాహంతో కూడా వారంతా జగన్మోహన్ రెడ్డికి జన్మదిన వేడుకలు ఉత్సాహంగా జరిపారని కూడా తెలియజేసుకోవచ్చు. గేమ్ చేంజర్ గా మారినటువంటి అనిల్ కుమార్ యాదవ్ రాబోయే రోజుల్లో నెల్లూరు రాజకీయాల్లో యాక్టివ్ కనుక అయితే మరింతగా కూడా వైసీపీ అక్కడ పుంజుకుంటది. మరి పెద్దారెడ్లకు షాకు మరింతగా తగులుతుంది అనిల్ కుమార్ యాదవ్ రూపంలోనే అక్కడ ఉన్నటువంటి రాజకీయ విశ్లేషకులు తెలియజేస్తా ఉన్నారు. ఫ్రెండ్స్, చూశారు కదా మన వీడియోస్. మీ కామెంట్ను కూడా స్పష్టంగా తెలియజేయండి. మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఆర్కేని ఆశీర్వదించాలని కూడా వేడుకుంటా ఉన్నాం.